హాయ్.
ఇప్పుడు present Jubilee Hills by election ఉంది కదా, ఎవరు గెలవచ్చు అంటారు?
99% నవీన్ యాదవ్ గెలుస్తాడు.
ఉమ్,
ఎందుకంటే కాంగ్రెస్ లీడింగ్లో ఉంది కాబట్టి ప్రజెంట్.
ఉమ్,
అదొకటి, టీడీపీ వాళ్ళు కూడా ఎక్కువ ఆస్కారం చేయటానికి ఇది నవీన్ యాదవ్ కాంగ్రెస్కి, అందువలన పెచ్చింగ్ అతనికే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆమె కొత్తగా వచ్చింది, అంతకుముందు ఒక మంచి ఇదిలో ఉంటే అట్టుండేదో, ఆమె రావటం ఇదే కాబట్టి ఆమెకు అంత ఇది లేదు పెద్ద.
ఉమ్,
కానీ కాకపోతే ఏంటంటే ఆమె దగ్గర డబ్బు అది ఉంటే తింటారు, వాళ్ళ పక్కనుండే వాళ్ళు తినేస్తారు, అది జరిగేది.
ఉమ్. ఓకే. అంటే మాగంటి గోపీనాథ్ గారి సానుభూతి ఏమన్నా వర్కౌట్ అవుతుంది?
సానుభూతి
సానుభూతి ఆయన ఉంటే అయ్యేదేమో, ఆయన ఉంటే జరిగేది కాదు అనుకో, ఆయన ఉంటే బాగానే ఉండేది.
ఆ,
ఆయన కూడా లేడు కాబట్టి ఏం అంత ఇది లేదు, జనంలో తిరిగే ఇది ఎక్కడ ఉందో లేదు కదా అంత ఇది.
ఆ.
అది
అంటే రెండు పార్టీలు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నాయి కదా ఇప్పుడు దీన్ని ఈ ఎలక్షన్.
తీసుకున్నా దీనికే ఎక్కువ ఉంటుంది కాంగ్రెస్కి.
ఆ, నవీన్ యాదవ్ గారు గెలుస్తారంటారా?
99% అతనే గెలవడానికి ఆస్కారం.
ఎందుకని అంటారు? అంటే అంతకుముందు 3 సార్లు ఓడిపోయాడు కదా, అందువలన లేదంటే?
ఓడిపోవడంటే ఇతను కాంగ్రెస్లో చేరాడు. ఇంతకుముందు అంటే మజ్లిస్ పార్టీ, మజ్లిస్ పార్టీ అతను వచ్చింది, ఇంకా దేంట్లో రాలేదు కదా అది.
ఆ, ఆ, అవును. ఆ, ఉమ్,
అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చేప్పుడు ప్రజెంట్ లీడింగ్లో ఉంది కాంగ్రెస్. ఇప్పుడు గవర్నమెంట్
ఉమ్. కానీ బీఆర్ఎస్ ఏమో 3 సార్లు మేము గెలిచాము కదా, మాకే మళ్ళీ మేమే
గెలిచినా వాళ్ళకి రాదు, వేరే క్యాండిడేట్ అయితే రావడానికి ఆస్కారం ఉండేది, కానీ ఆ క్యాండిడేట్ లేదు. అంత మనిషిలో అంత ఇది కలుపు లేదు కదా.
ఎందుకని అంటారు? అంటే సరే. ఉమ్,
ఆమె మొదటి నుంచి రాజకీయాల్లో ఉంటే అది ఒక రకం, ఆమె రాజకీయాల్లో ఏదో కొత్తగా రావటం అది కొంత
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇది వారసత్వం అసలు ఎలా తీసుకోవచ్చు అంటారు? అంటే
వారసత్వం అనేది ఉంది. క్యాండిడేట్ ఎవరు మంచి వాళ్ళు అయితే వాళ్ళకి వేస్తారు, అది
ఉమ్, ఉమ్, ఓకే.
క్యాండిడేట్ని బట్టి ఉంటుంది.
అంటే ఇంకా బీజేపీ వ్యక్తులు ఎవరో
బీజేపీ అంత ఇక్కడ లేదు, బీజేపీకి అంత ఇది ఉండదు,
పట్టు లేదంటారా?
పట్టు లేదు.
ఆహా.
ఇక్కడ పార్టీ చూసి ఓటేస్తున్నారా, మనిషిని చూసి ఓటేస్తున్నారా?
పార్టీ చూసే ఓటు
అదే ఎందుకు
అదే చెబుతున్నాను కదా, టీడీపీ వాళ్ళు కూడా ఇటు తిరిగి దానికే వేస్తారు ఎక్కువ.
ఆ.
కానీ కొంతమంది చెప్పలేకపోయినా చెబుతాను.
కానీ టీడీపీ కూడా ఆ,
నేనైతే పక్కా టీడీపీ. నేను అంటే విజయ్ నవీన్ యాదవ్ కాకపోయినా నేను యాక్చువల్గా అతను రేవంత్ రెడ్డి నేను దాని మీద నవీన్ యాదవ్ వేస్తుంటా.
ఆ, ఆ,
అట్లా చాలామంది ఉన్నారు.
ఉమ్.
అది
అంటే చాలా వరకు నవీన్ యాదవ్ గెలుస్తారు అంటున్నారు.
గెలుస్తాడని అంటున్నా, గెలుస్తాడని.
అంటే అది ఎందువల్ల? ఎందుకు యాదవ్స్ ఎక్కువ ఉండటం వల్ల?
యాదవ్లు అంటే వాళ్ళ ఓట్లు, వాళ్ళ ఓట్లు కూడా ఉన్నాయి.
సామాజిక వర్గం. ఆ,
ఇదిగా మామూలు టీడీపీ వాళ్ళు కూడా ఓట్లు ఉన్నాయి కాబట్టి గ్యారెంటీగా పడతాయి.
ఉమ్,
అది ఏది రేవంత్ రెడ్డి దీని మీద పెచ్చింగ్ ఉంటాయి ఓట్స్, అది ఆధారం మీద.
ఆ,
యాదవ్ వర్సెస్ చౌదరీసా
ఎవరు మేము చౌదరీస్
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నిలబడది?
ఆ,
నిలబడిందంటే ఆయన కాంగ్రెస్కు ప్రయత్నం చేశాడు, ఆయనకి సీట్ ఇచ్చారు.
ఉమ్.
అది టీడీపీ కూడా వేరే. ఇప్పుడు ఆమె మీద పొరపాటు ఏంటంటే టీడీపీలో ఉన్నట్టయితే బ్రహ్మాండంగా ఉండేది దానికి, ఏది టీడీపీ కాదు కాంగ్రెస్లోకి వచ్చినట్టయితే ఇంకా బాగుండేది దానికి.